సెక్యులరిజానికి దెబ్బ తీయలేకుండా ప్రభుత్వం నడిపినాడు. ఎందుకంటే మత సామరస్యం గురించి బాగుపడినాడు, మత కల్లాలు లేవు, మా మసీదు మరమ్మతులకి ఇచ్చినాడు, మోజన్ల ఇమాములకి జీతాలు ఇచ్చినాడు. ఇన్ని చేసిన చంద్రబాబు గారికి మనం చేదోడు వాదోడుగా ఈ ఎన్నికలు ఎన్నుకుంటే రాబోయే తరానికి మా పిల్లలు బాగుపడతారు, మేము బాగుపడతాము, ఉపాధి కల్పిస్తాడు, ఒక నమ్మకం ఉంది. విదేశంలో విద్య చదివేదాన్ని మా పిల్లలు కూడా పోయి ముందుకు పోతారని చెప్పి ఆశిస్తున్నాను. అందుకోసం మేము కూడా ఏం చెప్తున్నామంటే ఈ వైఎస్ఆర్ పార్టీకి మీకు ఓటు అడిగే అర్హత మీకు లేదు, మాకు అడిగే అర్హత ఉంది. ఎందుకంటే మాకు చేసినాం కాబట్టి మేము చెప్పుకుంటున్నాం. మీరు ఏం చేసినారో చెప్తే పోనీ అనంతపురంలో నియోజకవర్గంలో 10 మంది కన్నా దుల్హన్ పథకం మీరు ఇచ్చినారా? మేయర్ గారు ఉన్నారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ ఉన్నారు, మార్కెట్ యార్డ్ చైర్మన్, మీరు ఇంతమంది పలుకురు 10 మందికి కూడా ఈరోజు దుల్హన్ పథకం లేదు, ఓ పిల్లోనికి విద్య, విదేశీ విద్య లేదు, డ్వాక్రా గ్రూప్ నుంచి మనకి లోన్లు రాలే, ఈ వెహికల్ కూడా ఇప్పిలేదు. మీరు మనస్సాక్షిగా చెప్పుకొని మీకు కూడా తెలుసు ఇది, కానీ పైన పడి చెప్పుకుంటున్నారు. మా దగ్గర అన్నీ ఉన్నాయి, అన్ని డేటాలు ఉన్నాయి, అన్ని దగ్గర మళ్ళీ ఇంకో చర్చకు అయినా కూడా సిద్ధమవుతాం మేము. పత్రిక వాళ్ళ దాంట్లో కూడా యూనియన్లో కూడా వచ్చేదానికి రెడీలో ఉన్నాము. కానీ మనస్సాక్షిగా చెప్పేది ఏమంటే మన వాళ్ళు కూడా బీజేపీది పక్కన పెట్టండి, మన తెలుగుదేశం పార్టీ మాకు సెక్యులర్ భావం గల చంద్రబాబు గారిని ఈరోజు నెల్లూరులో కూడా అతను వాగ్దానం చేసినాడు, మీకు మీ కుటుంబానికి మీ పిల్లలకి సంరక్షణ ఇస్తున్నాను, నేను ఏవైనా చేస్తాను అని చెప్పి ఈరోజు చెప్పినాడు. ఆ పెద్ద ఆయన మాటల మీద నమ్మకం ఉంది. అందుకోసం మేము కూడా ఏం చెప్తున్నామంటే ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల. మనకి ఏదైతే మన కులానికి, మన మతానికి, మన పిల్లలకి చేదోడు ఆదోడుగా ఉంటాడో అటువంటి నాయకుడిని ఎన్నుకునే దాంట్లో ప్రాధాన్యతను కలిగించి వాళ్ళకి అఖండ మెజార్టీతో ఇక్కడ ఉండే మన వెంకటప్రసాద్ గారికి కానివ్వండి, దగ్గుబాటికి కానీ, మన అంబికా లక్ష్మీనారాయణ ఎంపీకి కానీ గెలిపించుకుంటే మనకు మనుగడ ఉంటుంది. కాబట్టి దయచేసి మీ పాత్రికా ముఖం ద్వారా నేను తెలియపరిచేది ఇదే. ఎందుకంటే రాబోయే కాలానికి మన పిల్లలు బాగుపడాలంటే కూడా మనం తెలుగుదేశం పార్టీని బలపరచాల్సిన అవసరం. 4% రిజర్వేషన్ ఇచ్చింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దాంట్లో ఏమీ లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఒక భాగమే దాంట్లో ఇచ్చింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది, దీన్ని ఇంప్లిమెంట్ చేసినారు. దీన్ని కూడా రద్దు చేయాలంటే చంద్రబాబు గారు 5 కోట్ల రూపాయలు సుప్రీంకోర్టు లాయర్కి ఇచ్చి 2 పర్యాయాల్లో కోర్టులు వేసి పిటిషన్ వేసి ఆ 4% కొనసాగే విధంగా కల్పించినది కూడా మా చంద్రబాబు గారే. పత్రికా ముఖంగా చెప్తాము, బార్బాటంగా చెప్తాము, ఇంకో రకంగా కూడా చెప్పగలుగుతాం. దీన్ని కాపాడింది కూడా చంద్రబాబు గారే. కోర్టులో వేసి సుప్రీంకోర్టులో తీసుకొని వచ్చి స్టే తీసుకొని వచ్చి నిలబెట్టింది ఘనత కూడా చంద్రబాబు గారికి ఉంది.
ముస్లిం ప్రార్థనా మందిరాలకి ప్రత్యేక మేనిఫెస్టో అంటే కేటాయించాము అని చెప్తున్నారు వైసీపీ వాళ్ళు.
ఎవరు? వైసీపీ వాళ్ళు. యా మంది ఇప్పుడు 5 ఏళ్ల కాలం గడిచిపోయిందండి. ఒకదానికి 2 రూపాయలు కూడా సున్నానికి లే వాళ్ళు.
ఈరోజు ఏమి చెప్తారు వాళ్ళు? ఎట్లా నమ్ముతాము? మేమన్నా చెప్పుకుంటున్నాం, ఇమాములకి మౌజులకి ఇచ్చినాం, మద్రాసాలకి ఇచ్చినాం అని చెప్పుకునేదానికి మాకు హక్కు ఉంది. కానీ వాళ్ళు చెప్పుకోమని చెప్పండి చాలు, ఇస్తామని చెప్తున్నారు. కానీ ఇచ్చినది ఏమైనా ఉందా? ఈ 5 ఏళ్ల కాలంలో నేను 151 సీట్లతో ఉండే మీ అసెంబ్లీలో ఏదైనా మైనార్టీల గురించి మీరు మాట్లాడిన పాపాన పోలేదు, లేదంటే ఈ లీడర్లు అడిగిన పాపాన పోలేదు. ఆ రోజు వక్ఫ్ బోర్డు సంరక్షణ చేసింది కూడా చంద్రబాబు గారే. వీళ్ళు అమ్ముకున్నారు. డిప్యూటీ సీఎం ఉండే చోట, ఇంకో చోట, విజయవాడ అట్ల చోట్లంతా వక్ఫ్ బోర్డు ఆస్తులు అమ్ముకున్నారు వాళ్ళు, విత్ ప్రూఫ్. వాళ్ళ దౌర్జన్యాలు, కబ్జాలు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా సామాన్యులు మేము, మా చదువు రాని వాళ్ళు అంటారు మాకు కొంతమంది, కానీ మా వాళ్ళు కూడా ఇప్పుడు మేధావులు ఉండారు, ఆలోచించి చేసే శక్తి ఉంది. మేము కూడా ఓటు శాతం పెరుగుతాము. ఈ పార్టీ కూడా, తెలుగుదేశానికి కూడా మాది ఒక భాగం ఉంది, భాగస్తులమే మేము దీంట్లో. ఎందుకు భాగస్తులం అని చెప్పేదానికి ఉందంటే, మేము కూడా 5%లో, 8%లో, 10%లో వేస్తున్నాం ఈ పార్టీ. కానీ మనకి గుర్తింపుగా ఇక్కడ ఎక్స్పోజ్ చేసేదానికి మా నాయకులు ఫెయిల్ అయినారు. చంద్రబాబు గారు తప్పు లేదు, మేము నాయకత్వం ఉంది, లోపం ముస్లిమ్స్ది, వాళ్ళు తప్పు. ప్రతి ఒక్కటి ఆశించవచ్చు, ఆశించేదానికి తప్పు లేదు. కానీ కొన్ని సమీకరణలో కొంతమందికి వస్తుంది, పార్టీ కట్టుబడి పని చేసేదానికి మనం ఉండాలా, కానీ విమర్శకు తావు ఇవ్వకూడదు. దయచేసి 4% మా చంద్రబాబు గారు కోర్టులో వేసి నిలబెట్టినది కూడా 100కి 100% ఉందో లేదో మీరు కనుక్కోవచ్చు విలేకరులు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఈ గడిచిన 2019 నుంచి 2024 వరకు మైనార్టీల పక్షపాతి అని చెప్పుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి మైనార్టీల గురించి ఏమి ఆలోచించారు, మైనార్టీలకు ఏమి చేశాడని ఈ మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తున్నా. మీ మేనిఫెస్టోలో కానీ మాకు ఏ స్థానం కల్పించారని నేను ఈ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నా. మరి రాష్ట్ర క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు ఎన్డీఏ ప్రభుత్వంతో మేము కలుసున్నా, తెలుగుదేశం పార్టీ కలుసున్నా, ఆ రోజు మైనార్టీల గురించి, మైనార్టీల సంక్షేమం గురించి, మైనార్టీల విద్య గురించి, ఉపాధి గురించి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏం ఆలోచించారని ఈరోజు మీకు ఈ ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నా. మరి మసీదుల మరమ్మతుల కోసం 35 కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదే ఈ వైఎస్ఆర్సీపీ కేవలం 87 లక్షలు ఇచ్చారు. దుల్హన్ పథకం కింద 48,000 మందికి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి ఇదే దుల్హన్ పథకం వైఎస్ఆర్సీపీ 2,000 మందికి ఇచ్చారు. విదేశీ విద్య 577 మందికి విదేశీ విద్య ఇస్తే కేవలం 42 మందికి విదేశీ విద్య ఈ వైఎస్ఆర్సీపీ ఇవ్వడం జరిగింది. అలాగే మసీదు ఇమాంలు మౌజాన్లు జీతభత్యాలు అయితేనేమి, ఉర్దూ హౌసులు అయితేనేమి, ఉర్దూ హాస్టళ్ళు అయితేనేమి, ఇవన్నీ దీనికి మొత్తం మైనార్టీల కోసం 3,600 కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి మైనార్టీల పక్షపాతి అంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి మా సంక్షేమం కోసం 2019 నుంచి 2024 వరకు నువ్వు ఏమి తోడ్పడ్డావు? మా విద్య కోసం, మా వైద్యం కోసం, మా ఉపాధి కోసం ఏమి తోడ్పడ్డావు అని నేను ఈ ప్రెస్ ద్వారా ప్రశ్నిస్తున్నా. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.